Welcome to naatuvydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం స్త్రీలలో ప్రతి నెల వచ్చేటువంటి నెలసరి కొంతమందికి ఆగిపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. అలా కనుక ఆగిపోయినట్లయితే వారి శరీరంలో అనేక హార్మోన్లు అనేటివి దెబ్బతినడమే కాకుండా శరీరంలో విపరీతమైనటువంటి వార్పులు, కడుపు నొప్పి, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఇది ఎఫెక్ట్ అనేది డైరెక్ట్గా యూట్రస్ మీద పడే అవకాశం కూడా ఉంటుంది. అయితే అలాంటి వారు తిరిగి మళ్ళీ సహజంగా వారి నెలసరిని వారు పొందేలాగా చేసేయడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉంది. వాస్తవానికి ఇది స్త్రీలకు ఒక వరమో శాపమో తెలియకపోయినప్పటికీ దీనివల్ల మాత్రం వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రాబ్లమ్ని ప్రతి నెల ఫేస్ చేస్తూ ఉండవలసిందే. అయితే చాలామందికి కొంత ఏజ్ దాటిన తర్వాత సహజంగానే ఆగిపోతుంటుంది. సో అలాంటి వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళకి కనుక నెలసరి ఆగిపోయినట్లయితే తప్పకుండా వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ కాకుండా తిరిగి మళ్ళీ క్రమబద్ధీకరించేటటువంటి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది తెలుసుకుందాం. దీనికి చాలా చాలా సింపుల్ చిట్కా. మీరు చూస్తున్నది ఏదో పెద్ద చెట్టు కాదు, ఏమీ కాదు, మొక్కలు కావు, అది ఒక గరక, అంటే గడ్డి. సో సహజంగా మనకు అందరికీ తెలుసు గడ్డి ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటుంది, నీరు ఉంటే చాలు పాకుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. కాకపోతే దీనిలో చాలా అద్భుతమైనటువంటి ఆయుర్వేద లక్షణాలు కలిగి అనేక రకాలైన మందులలో కూడా ఈ గరకను, గరక వేర్లను, రసాన్ని కూడా వాడుతూ ఉంటారు. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు మనం చేయవలసిందల్లా ఏంటంటే మంచిగా నీట్గా ఉన్నటువంటి గరకను తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని శుభ్రంగా కడిగి ఒక బౌల్లో వేసుకున్న తర్వాత దాన్ని మెత్తగా నూరి దాన్ని ఒక ముద్దలాగా తయారు చేసుకోండి. ఓకేనా? అంతే, సింపుల్. మంచి గడ్డిని తీసుకొని, పచ్చగా ఉన్నటువంటి మంచి గడ్డిని తీసుకుని వచ్చి శుభ్రంగా కడిగి ఒక బౌల్లో వేసి కడిగి మెత్తగా నూరి ముద్దలాగా చేసుకోండి. అంతే, అదే చిట్కా. ఇలా మెత్తగా నూరిన ఒక్క స్పూను మోతాదులో ఉన్నటువంటి ముద్దను ఉదయము రాత్రి, ఉదయం అయితే పరికడుపున, రాత్రి అయితే పడుకోబోయే ముందు, ఇలా కనుక ప్రతిరోజు మీరు సేవిస్తూ ఉంటే కనుక కేవలం నెల రోజుల్లోనే మళ్ళీ మీకు మీ నెలసరి అనేది తిరిగి క్రమబద్ధీకరించడమే కాకుండా మళ్ళీ యథావిధిగానే కరెక్ట్ టైం టు టైం రావడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇది ఏజ్ వచ్చేసి 30 నుంచి 40 సంవత్సరాల వరకు ఉన్న స్త్రీలలో ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రమే ఈ చిట్కా అనేది పనిచేస్తుంది. 50 నుంచి 60 సంవత్సరాలు ఉన్న స్త్రీలలో మాత్రం ఈ చిట్కా అనేది పెద్ద ప్రభావం చూపించకపోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.